నమస్కారం, sitinews కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏపీ బీసీ పెన్షనర్స్ ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యోగుల మహాసభ రెండు వేల ఇరవై ఐదు ముఖ్య అతిథిగా మాజీ D G P All India Bahujan Samaj Party జాతీయ సమన్వయకర్త పూర్ణచంద్రరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జై పూర్ణచంద్రరావు, ఏపీ పెన్షనర్స్ జేఏసీ అధ్యక్షులు రంగనాయకులు మాట్లాడుతూ బీసీలకు అన్ని రంగాల్లోనూ తీరని అన్యాయం జరుగుతుందని, పదే పదే ఇలాగే జరుగుతున్న పాలక వర్గాలు మాత్రం ఈ విషయాన్ని కావాలని పట్టించుకోవడం లేదన్నారు. ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ జాతీయ సమన్వయకర్త మాజీ డీజీపీ డాక్టర్ జె పూర్ణచంద్రరావు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఏపీలోని అన్ని జిల్లాల నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున విజయవాడలో B C pensioners, employees and teachers Mahasabha J A C ఆధ్వర్యంలో నిర్వహించారు. రంగనాయకులు గారు, శ్రీనివాస్ గారు, వారి బృందం. చాలా బాగా జరిగింది. పదమూడు పాత పదమూడు జిల్లాల నుంచి మరి అటు పెన్షనర్స్, ఇటు ఎంప్లాయీస్, ఇటు టీచర్స్ అందరూ అటెండ్ అయ్యారు. ఒకటే మాట ఏంటంటే, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద గళమెత్తి అందరూ మాట్లాడారు. ఈ రోజున రిజర్వేషన్ల ప్రక్రియలో బీసీలకు జరిగేటువంటి అన్యాయం గురించి చర్చకు వచ్చింది. ఇప్పుడు డిఎస్సి టీచర్ల సెలక్షన్లో జరిగినటువంటి అవకతవకల మీద చాలా ఆందోళన వ్యక్తపరిచారు ఇక్కడికి వచ్చినటువంటి టీచర్స్ కానీ మిగిలిన బీసీ ఉద్యోగులు. గతంలో డిఎస్సి సెలక్షన్స్ నిర్వహించినప్పుడు మెరిట్ లిస్టు ఇచ్చారు. ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ ఇచ్చినాకనే సెలక్షన్ లెటర్స్ పంపించారు. అయితే దానికి భిన్నంగా ఈసారి సెలక్షన్ లిస్టు ప్రకటించకుండా మరి సెలక్షన్ లెటర్లు ఇస్తున్నారు. బీసీ పోస్టుల్లో మరి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులతో నింపటం అనేది జరుగుతూ ఉంది. మరి రోస్టర్ కమ్ మెరిట్ ప్రకారం సీనియారిటీ లిస్టులు డ్రా చేస్తే ఆ సీనియారిటీ ప్రకారం ప్రమోషన్లు ఇవ్వాలి, కానీ మరి టీచర్స్కి అక్కడ కూడా అన్యాయం. ఇట్లా చూస్తూ ఉంటే బీసీలకు జరిగే అన్యాయం ఇంత అంతా కాదు. అసలు ఆ చట్టసభల్లోనే బీసీ ఎమ్మెల్యేలు నలభై మందే ఉన్నారు. నూట డెబ్బై ఐదు మందికి తొంభై దాకా ఉండాలి జనాభా దామాషా పద్ధతిలో. మరి కులగణన చేసింది గత ప్రభుత్వం, దాని ప్రకారం యాభై రెండు శాతం బీసీలు ఉన్నారని తేల్చింది. మరి యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సింది పో పోయింది, ఇవ్వట్లే ఈ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తాం, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ప్రొవైడ్ చేస్తామని కూడా ఈ ప్రభుత్వం బీసీలకు మొండి చేయి చూపిస్తుంది.
టీడీపీ మేనిఫెస్టోలో బీసీ రక్షణ చట్టం తెస్తామని చెప్పి దాని గురించి కూడా ఈ ప్రభుత్వం ఉలుకు పలుకు లేదు. అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బీసీలు అంటే చాలా చులక.
టాపిక్ సబ్జెక్ట్కి వెళ్ళండి. ఓకే, నా పేరు మాదాస్ రంగనాయకులు. నేను Andhra Pradesh pensioners employees and teachers J A C chairman. మేము ఇంతవరకు గత నాలుగేళ్ల నుంచి ఉద్యమాన్ని చేస్తున్నాం. రేపు రిజిస్ట్రేషన్ చేసే పరిస్థితిలో ఉన్నాము. ఆ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మొదటి మహాసభగా కొన్ని వేల మందితోటి మేము మండల స్థాయి నుంచి నిర్మాణాలు చేసుకొని జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కొన్ని వేల మందితోటి మేము మా యొక్క హక్కుల కోసం మహాసభలు నిర్వహించుకునేటువంటి పరిస్థితికి మేము వస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాము.
ఎంతమంది?
ఓకే, ఈ వన్ ఇయర్ వన్ ఇయర్ తర్వాత మేము దాదాపు అంటే రెండు వేలకు తగ్గకుండా మహాసభ నిర్వహించుకుంటాం.
టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నాగుల్ మీరా విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాగుల్ మీరా మాట్లాడుతూ విజయవాడ ఉత్సవంపై ఎంపీ కేశినేని శివనాథ్ పై వైసీపీ నేతలు దేవినేని అవినాష్, వెల్లంపల్లి శ్రీనివాస్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. దసరా ఉత్సవాలను వందేళ్లుగా ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. దుర్గగుడి అభివృద్ధి టీడీపీ హయాంలోనే జరుగుతుందనే విషయాన్ని వైసీపీ నేతలు గుర్తుపెట్టుకోవాలని, దసరా సందర్భంగా విజయవాడకి వచ్చే పర్యాటకులు, భక్తులకు విజయవాడ వైభవం తెలిసే విధంగా విజయవాడ ఉత్సవంపై ఎంపీ కేశినేని శివనాథ్ ప్రత్యేక దృష్టి పెట్టారు. విజయవాడ ఉత్సవ్ వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు విజయవాడ వైభవం చూపించడమే ప్రధాన ఉద్దేశమన్నారు. ఎంపీ కేశినేని శివనాథ్ ప్రజల భావాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తారు. ప్రజలు తిరస్కరించిన వైసీపీ నేతల మాటలు పట్టించుకునే ప్రసక్తి లేదన్నారు.
ఇక్కడ పెట్టుకొని రెడీయా? విజయవాడ ఉత్సవం గురించి దేవినేని అవినాష్, వెల్లంపల్లి సీను మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే, దున్నపోతు ఈనిందంటే దూడను కట్టేయమన్నట్లు. అసలు విజయవాడ ఉత్సవం ఎందుకు పెట్టారో అనేది కనీస అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. దుర్గగుడి ఉత్సవాలను పక్కన పెట్టి విజయవాడ ఉత్సవం మీద దృష్టి పెట్టారనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. నాయనా, దుర్గగుడి ఉత్సవాలు నువ్వు పుట్టకముందు, నేను పుట్టక ముందు నుంచి ప్రారంభమైనాయి. నవరాత్ర నవరాత్రులు అనేవి ఎంతో ఘనంగా వైభవంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయి. దానిని అద్భుతమైన రీతిలో ఇంకా బాగా జరిగేటట్లు ప్రయత్నించింది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం.
ఇవాళ దుర్గగుడిని అభివృద్ధి చేసింది కానీ, ఇవాళ దుర్గగుడి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలను ఖాళీ చేయించి గజానికి అరవై వేలు డెబ్బై వేలు రూపాయలు ఇచ్చి వాళ్ళని ఖాళీ చేసి వాళ్ళ దుర్గగుడి చుట్టూ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి వాళ్ళ ఉత్సవాలను ఘనంగా చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం, ఎండోమెంట్ చూస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు ఒక సాహసవంతమైన నిర్ణయానికి శ్రీకారం చుట్టాడు. ఈ దసరా నవరాత్రులకి విజయవాడ నుంచి, రాష్ట్రం నుంచి, దేశం నుంచి ఎన్నో లక్షల మంది భక్తులు విజయవాడ నగరానికి వస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో విజయవాడ వైభవాన్ని ఈ దేశానికి, ప్రపంచానికి చెప్పాలనేటువంటి ఒక అద్భుతమైన సంకల్పంతో విజయవాడ ఉత్సవ పేరుతోటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ఇది చాలా వ్యయంతో కూడుకున్నటువంటి కార్యక్రమం. అంటే ఆ భక్తులకి విజయవాడ నగరానికి వచ్చినప్పుడు ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని భక్తులకి ఇవ్వాలి, వాళ్ళని సంతోష పెట్టాలి. ఇవాళ ఏమి, ఇవాళ క్రీడారంగం కానివ్వండి, ఎగ్జిబిషన్ కానివ్వండి, ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ కానివ్వండి, వ్యవసాయ రంగంలో అత్యధిక పనిముట్లు.
మీడియాలో శుక్రవారం రాత్రి డయేరియాతో ఓ వ్యక్తి చనిపోయాడని వచ్చిన వార్తలన్నీ అవాస్తవమని ఎన్టీఆర్ జిల్లా డీఎంహెచ్ఓ సుహాసిని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా న్యూ రాజరాజేశ్వరిపేట వద్ద ఏర్పాటు చేసిన డయేరియా మెడికల్ క్యాంపులో ఆమె మీడియాతో మాట్లాడుతూ కుటుంబ కలహాల వలన మద్యం సేవించిన వ్యక్తి గుండె నొప్పితో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ మరణించినట్లు వైద్యులు స్పష్టం చేశారని తెలిపారు. హెల్త్ బాగోలేదని చెప్పి మా దగ్గరికి పేషెంట్ను తీసుకురావడం జరిగింది. అప్పటికే ఆ పేషెంట్ బాగా క్రిటికల్ పరిస్థితిలో ఉన్నారు. దగ్గరుండి నేనే వేరే హాస్పిటల్ కి పంపించడం జరిగింది. అప్పటికే హాస్పిటల్ నిర్వాహకులు గుండెకు సంబంధించిన వ్యాధితో మరణించినట్లు మాకు తెలియజేశారు.
మన మీడియాలో ఒక వ్యక్తి విరోచనాలు వాంతులతో చనిపోయాడని మీడియాలో వస్తుందని నా దృష్టికి వచ్చింది. కానీ అవి నిజం కాదు. వాస్తవాలు మీ ముందు నేను విన్నవించుకుంటున్నాను. ఏడు నలభై ఏడు నలభై ఐదు ఆ మధ్యలో ఒక పేషెంట్ని తీసుకురావడం జరిగింది. సో అతను వచ్చినప్పటికే చాలా బ్యాడ్గా, అతను మొత్తం ఒళ్ళంతా కూడా చెమటలతో కోల్డ్ ఎక్స్ట్రిమిటీస్ అంటే మొత్తం చా చుట్టూ ఏది పట్టుకున్నా కూడా చల్లగా ఆ కండిషన్తో పేషెంట్ తీసుకొని వచ్చారు. మేము వెంటనే వైటల్స్ అన్ని ఇది చేసుకొని కేసు చాలా ఇది కార్డియాక్ అని మాకు అనిపించి వెంటనే మేము వన్ నాట్ ఎయిట్లో ఆ కేసుని షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు అతను వాళ్ళ చుట్టాలు వాళ్ళని అడిగినప్పుడు మాకు చెప్పింది ఏంటంటే, ఇతను పది సంవత్సరాల నుంచి క్రానిక్ ఆల్కహాల్ అని ఎప్పుడూ తాగుతూనే ఉంటాడు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ విషయాలు కొంచెం బాధలుండి ఎవరూ లేక ఆయన ఒక్కళ్ళే ఉంటారని, అతని దగ్గర ఎవరు లేరని, అతనికి ఏదో బాగాలేదని ఇందాక తెలిసిన తర్వాత వాళ్ళ వాళ్ళు మేము వచ్చామో మాకు తెలీదు, కానీ మోషన్స్ వామిటింగ్స్ కాదు, ఇట్లా నలతగా ఉందని తెలిసి అని చెప్పారు. ఇక వెంటనే మేము పరిగెత్తుకొచ్చాం. అంటే మేము ఇక్కడే ఉన్నాం కదా, ఎందుకు తీసుకురాలేదని నేను అడగడం జరిగింది. సో వెంటనే నేను కేసు అనేది, ఎందుకంటే ఇమీడియట్గా ఆ కేసు చూసిన తర్వాత మాకు అది గుండెకి సంబంధించిందని నాకు అనిపించి వెంటనే కూడా నేను వెంటనే కేసుని పంపించడం జరిగింది. ఆ తర్వాత కేసు ఎలా ఉందని ఆ కేసు గురించి నేను క్యాజువాలిటీ వాళ్ళతో అక్కడ డిఏపీతో నేను సంప్రదించినప్పుడు వాళ్ళు అది case chronic alcohol with cardio respiratory ఫెయిల్యూర్తో acute ఎంఐతో case expired అయినట్టుగా చెప్పారు. Even though they are giving the
తెలుగులో ఏమంటారు మేడం? ఏ విధంగా చనిపోయారు?
అదేంటి గుండె హార్ట్ అటాక్ దాంతో చనిపోయారని చెప్పి చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కేసు బ్యాడ్గానే ఉంది. వెంటనే వాళ్ళు రివైవ్ చేసడానికి ప్రయత్నించారు. సో ఈసీజీ ఫ్లాట్ లైన్ వచ్చేసింది. తర్వాత వాళ్ళ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఎవరూ లేరు, ఆయన ఒక్కడే ఉంటాడు అని. తర్వాత మా ఎన్సిడి సర్వేలో కూడా ఇతను ఒక
ఆసుపత్రిలో చనిపోయారా? ప్రభుత్వ ఆసుపత్రిలో, అంబులెన్స్లో చనిపోయారా?
ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్లో చనిపోవడం జరిగిందండి. తర్వాత.
కృష్ణా జిల్లా గుడివాడలో తీన్మార్ డప్పులు, డీజే వాయిద్యాలతో ప్రధాన రహదారుల వెంబడి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని నెహ్రూ చౌక్ సెంటర్ లో ప్రతిష్టాపన చేసిన స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దళిత సంఘాలతో కలిసి నూతన విగ్రహ ఊరేగింపులో బ్లూ టవల్ తిప్పుతూ సందడి చేశారు. జై భీమ్ నినాదాలతో మారుమోగిన నెహ్రూ చౌక్ ప్రాంగణం. సెప్టెంబర్ ముప్పై తేదీన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గుడివాడలో కాలు పెట్టిన రోజుని దానికి గుర్తుగా అదే రోజు విగ్రహావిష్కరణ అందరి పండుగలా నిర్వహిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. దశాబ్దాల కల నెరవేరుస్తున్న ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపిన అంబేద్కర్ అభిమాన సంఘాలు.
వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి దళిత బలి బలుగు బలహీన వర్గాల ఐక్యత.
మనం ఇంకా అద్భుతంగా చేసుకున్న ఈ ప్రోగ్రామ్ సెప్టెంబర్ ముప్పై తారీఖు. ఎందుకు సెప్టెంబర్ ముప్పై ఏంటి? సెప్టెంబర్ ముప్పై ఏంటి? అంబేద్కర్ సాక్షాత్తు అంబేద్కర్ గారి గుడివాడ వచ్చిన రోజు, అంతటి మహానుభావుడు వచ్చిన రోజున మనం అద్భుతంగా ఈ సెంటర్ లో ఈ విగ్రహావిష్కరణ చేసుకుంటున్న విధంగా మన అందరూ అదృష్టం కింద భావిద్దాం. ప్రతి ఒక్కరూ ఆ రోజు క్లియర్ గా మాట్లాడుకుందాం. ఇవాళకైతే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you. మన మనం మనం అనుకున్న పని అయ్యింది. ఎప్పటి నుంచో ఉన్న కళ నెరవేరింది మనకి ఈ రోజుకి. రెడీ. జై భీమ్.
విశ్వభారతి విద్యా సంస్థల వ్యవస్థాపకులు చైర్మన్ పొట్లూరి శ్రీమన్నారాయణ ఎనభై ఐదవ జన్మదినం సందర్భంగా స్కూల్ ప్రాంగణంలో విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయుల వద్ద అట్టహాసంగా జరిగాయి. విద్యా ప్రపంచంలో సవాళ్లను పూలబాటుగా మలిచిన శిల్పి, దశాబ్దాల తరబడి లక్ష్యం కోసం దీక్షతో తపించిన విద్యా తపస్వి, లక్షలాది తల్లిదండ్రుల విశ్వాసాన్ని అంకురం నుంచి వటవృక్షంగా పెంచుకున్న విజేతల గురుబ్రహ్మకు విశ్వభారతి వైస్ ఫుడ్స్ మరియు పుర ప్రముఖులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు శుభాకాంక్షలు తెలుపగా స్కూల్ పిల్లలు డాన్సులతో ఊరూతలూగించారు.
వాళ్ళ దగ్గర కూర్చుంటే అంతకంటే ఆనందం ఏముందని అనిపిస్తుంది. అయితే ఈ ఆనందం అంతా ఇలా ఎనభై ఐదవ సంవత్సరంలో కూడా నేను యాక్టివ్ గా మీ అందరి ముందు నిలబడడానికి కారణం మీరే. మీ చిన్నారులే. యాభై ఐదు సంవత్సరాలుగా మీ మధ్య నేను ఉంటున్నాను. అలా ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతగా అభిమానించే ఉపాధ్యాయుని ఒక రోజైనా నేను స్కూల్కి రాకపోతే ఏదో కోల్పోయినట్టుగా ఫీల్ అవుతున్నాను. వచ్చి మీ అందరినీ చూస్తే ఒక రకమైనటువంటి ఎనర్జీ. యాభై ఐదు సంవత్సరాలుగా ఈ రోజున ఎనభై ఐదవ సంవత్సరంలో ప్రవేశించి నేను ఇలా ఉన్నానంటే కారణం దానికి మీరే, మీరే, మీరే. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ప్రేమ, అభిమానం, ఆప్యాయత, ఉపాధ్యాయుల యొక్క మంచితనం మనం భారతదేశ స్థాయిలోనే మనం సంస్థని ఒక విశిష్టమైన స్థాయికి తీసుకెళ్ళడానికి చక్కని అడ్మినిస్ట్రేషన్, మంచి ఉపాధ్యాయులు ప్రధానమైన కారణం. అందువల్ల మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరూ భవిష్యత్తులో చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. అట్లాగే ఉపాధ్యాయుల యొక్క ఫ్యామిలీస్ అన్ని కూడా వాళ్ళు చాలా మంచిగా ఉండాలని మీ అందరి ప్రేమాభిమానాలే నాకు నిజమైనటువంటి ఆశీర్వాదం. అందువల్ల ఈ పండుగ బ్రహ్మాండంగా జరగడానికి అందరూ చేసినటువంటి కృషి ప్రత్యేక పేరు పేరున చెప్పడం అనేది కాదు. అందరూ మంచి ఎంతో కష్టపడి రాత్రి పగలు అవస్థలు చేశారు. ముఖ్యంగా పిల్లలు చాలా కల్చరల్ ప్రోగ్రాం చాలా అద్భుతంగా చేశారు. అందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో బుల్లెట్ సైలెన్సర్ తో హల్చల్ చేస్తున్న ఏడు బుల్లెట్లను అదుపులోకి తీసుకుని వాటి సైలెన్సర్ ను తీయించివేసిన డీఎస్పీ ధీరజ్ వీల్. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ పట్టణంలో ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో భాగంగా నిషేధిత ప్రాంతాల్లో, ఆసుపత్రులు, ఓల్డేజ్ హోంల వద్ద శబ్ద కాలుష్యం చేస్తున్న ఏడు బుల్లెట్లను స్వాధీనం చేసుకుని వాటి సైలెన్సర్ ను తీయించివేశామని, వారిపై రెండు వందల డెబ్బై తొమ్మిది డిఎంఎస్ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి వాహనదారులపై పెనాల్టీ రుసుము విధించినట్లు తెలిపారు. బుల్లెట్ల సైరన్ శబ్దాలతో గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారు, వృద్ధులు ఎందరో భయాందోళనకు గురవుతున్నారని తెలిపారు. ఈసారి నుండి ఎవరైనా ఇబ్బంది పడితే వన్ వన్ టూ కి మరియు ట్రాఫిక్ ఎస్ఐకు ఫోన్ చేసి తెలిపిన ఎడల బుల్లెట్ వాహనదారులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు.
పిలిచినట్టున్నారు కదా, నిన్న పిలిచారు, ఈరోజు పిలిచారు. మా ఇంటెన్షన్ ఏంటంటే మీరు బాగా ఇబ్బంది పెడుతున్నారు అందరిని. ఏదైతే ఇంత లౌడ్ సౌండ్ ఉందో, సౌండ్ లేకుండా బండ్లు నడపలేరా మీరు ఎవరు? లేదంటే చెప్పేసేయండి, బండి ఇక్కడ పెట్టేసి ఏదో దాంట్లో. ఆ, అందరికీ నమస్కారం అండి. As part of vehicle awareness programs and ఏదైతే ట్రాఫిక్ ప్రోగ్రామ్స్ చేస్తున్నామో, నిన్న ఒక డ్రైవ్ కండక్ట్ చేసి సుమారు ఏడు సైలెన్సర్లు మాడిఫై చేసిన బండ్లు సీజ్ చేయడం జరిగింది. వాటికి నిర్ణీతమైన ఫైన్స్ కూడా ఇంపోజ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ మీద two hundred and seventy nine section B N S ప్రకారం కేసులు కూడా కట్టడం జరిగింది. వీటన్నిటిలో మేము తీసుకురావాలి అనుకున్న చేంజ్ ఏంటంటే, ప్రజల్లో ఇబ్బంది పడుతున్నారు ఎవరైతే సైలెన్సర్లు మాడిఫై చేసి నడుపుతున్నారో, హాస్పిటల్స్ దగ్గర కానీ ఓల్డ్ ఏజ్ హోమ్స్ దగ్గర కానీ వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు లేదా అదర్ మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఆ, అది it is troublesome to the society. రెండోది, ఎక్కడైతే కొన్ని ప్లేసెస్ లో ఐసోలేటెడ్ ఏరియాస్ లో షార్ట్స్ కూడా కొట్టడం జరుగుతుంది, దానివల్ల కూడా భయభ్రాంతికి గురవుతున్నారు. వీటన్నిటి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఆ, ఇప్పటి నుండి every week you will see will be seizing a few more vehicles ఎప్పుడు. అలాగే మెకానిక్ షాపులకి, రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్లకి, ఎందుకంటే అది ఎక్కువ ఉన్నాయి కాబట్టి నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ, మేము ఇది కర్బ్ చేయాలనుకోవడం ఆ, ముందే స్టార్ట్ చేసిన, because సీసీటీవీలు కానీ లేకపోతే other way automatic number plate recognition technology ఉండేవి కానీ లేకపోవడం వల్ల కొంచెం డిలే అయింది. బట్ ఇప్పటి నుండి will conduct weekly drive. ప్రజలందరికీ మా సైడ్ నుండి విజ్ఞప్తి ఏంటంటే, ఒకటి మీకు ఏమన్నా తెలిసి ఉంటే ప్లీజ్ let us no. మా వన్ వన్ టూ కాల్ చేసినా లేదా ట్రాఫిక్ ఎస్ఐ గారిని కన్సల్ట్ చేసినా గైడెన్స్ ఇస్తారు. వాళ్ళని తీసుకొచ్చి we will be able to reduce noise pollution. ఇదే విధంగా ఇంకా వేరే వేరే ట్రాఫిక్ ఇబ్బందులు కూడా ఉన్నాయి. అవి కూడా రూట్ మార్పులు కానీ లేకపోతే వీటన్నిటి వైడ్ డిసెమినేషన్ ఇస్తున్నాం మేము. ప్రెస్ వారికి కూడా ఈ మీడియంగా we would like to thank. వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు, రెస్పాన్సిబుల్ గా ఉండి వాళ్ళు కూడా మా దృష్టికి తీసుకొస్తున్నారు. Thank you అండి.
సార్, ఇప్పుడు టౌన్ లిమిట్స్ లో ఈ స్పీడ్ ఏదైతే ఉందో దానికి లిమిట్ పెట్టే అవకాశం ఉందా సార్? రూల్ దానికి రూల్ ఏమైనా తెచ్చే అవకాశం ఉందా?
యాక్చువల్లీ దానికి మన మున్సిపాలిటీ వాళ్ళు సెట్ చేయాల్సి ఉందండి. మున్సిపల్ కమిషనర్ గారితో ఒక చర్చ నిర్వహించి we will take necessary action. ఇంత సైంటిఫిక్ గా దాన్ని డిసైడ్ చేయాలి. ఆర్బిటరీ నెంబర్ కాకుండా ఫార్టీ థర్టీ అని కాకుండా దానికి వెహికులర్ మూవ్మెంట్ ఒకటి అసెస్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
<laughs>